బిజేపి విదానం,బిజేపి సిద్ధాంతం చూసి ఓటు వేయాలి అని బీజేపీ అభ్యర్థి కొండా విశ్వేశ్వర్ రెడ్డి అన్నారు. బుధవారం వికారాబాద్ పట్టణంలోని ఎస్ఏపీ కళాశాల మైదానంతో పాటు డైట్ కళాశాలలో వాకర్స్ అసోసియేషన్ సభ్యులను కలిసి మాట్లాడారు. అనంతరం మున్సిపల్ పరిధిలోని గిరిగేట్ పల్లి గ్రామంలో పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బీజేపీ ప్రభుత్వం దేశాన్ని నెంబర్ 1 స్థానంలో ఉండే విధంగా ముందుకు వెళ్తుందన్నారు. ప్రజలంతా మోడీ పాలన వైపు చూస్తున్నారన్నారు. రాష్ట్రంలో బీఆర్ఎస్ బీజేపీ మధ్యనే పోటీ ఉందని, కాంగ్రెస్ మూడో స్థానానికి పరిమితమవుతుందన్నారు. చేవెళ్ల ప్రజలందరూ బీజేపీకి పట్టం కట్టేందుకు సిద్ధంగా ఉన్నారన్నారు. 20 రోజులు ప్రతి ఒక్కరూ కష్టపడితే మరోసారి మోడీ పాలనలో మనం ముందుకు వెళ్తామని చేవెళ్ల పార్లమెంట్ అభ్యర్థికి కృషి చేయడం జరుగుతుందన్నారు.
నేను తీసుకొస్తా అని చెప్పలేదు, నువ్వు చేయలేదు కట్టలేదు. ఆయన దగ్గర ప్రతి ఒక్కరి దగ్గర డబ్బును ఓన్లీ ఆయన దగ్గర ఉన్నాయి. నో హాస్పిటల్కు సర్వశిక్ష అభియాన్ డబ్బులు 1500 crores పంపిస్తే వీడు వాళ్ళకు కూడా వాపస్ పంపించింది. To go and vote. Who you vote for, it doesn't matter to me.
Thank you for
Thank you. Thank you. Thank you.
Sriram Reddy టీచర్ని, మాది మున్నూరు సోమారం.
నా పేరు వెంకట్ రెడ్డి, టీచర్. అదంతా.
Venkataiah, 15 head master ఉండే రాజప్ప కాలేజ్.
ఎం శంకర్.
మంచిదమ్మా. బిజేపి విధానము, బీజేపీ సిద్ధాంతాన్ని చూసి ఓటేయాలి. బీజేపీ విధానము అంత్యోదయ, సిద్ధాంతము నేషన్ నెంబర్ 1. అది దీంతోటే దేశం, మన భారతదేశం డెవలప్ అయింది 10వ స్థాయి నుంచి 5వ స్థాయి. అంటే అక్కడనే కాదు, గ్రామీణ ప్రాంతంలో కూడా బియ్యం ఇచ్చటైనా, లేకుంటే రైతులను ఆదుకున్నట్టయినా, లేకుంటే ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కట్టిన సర్పంచ్లను ఆదుకున్నట్టయినా, ఎంపీటీ వీళ్ళందరూ కూడా మోడీకి అభిమానులు అయిపోయిండ్రు. మోడీ ఏ డైరెక్షనో అందరికి తెలుసు. ఓటేసేది మోడీ గారిని చూసి ఓటేయాలి. అందరు కూడా మోడీ దిక్కు చూస్తున్నారు. ఎందుకంటే మోడీ బీజేపీ సిద్ధాంతాన్ని, విధానంను పాటిస్తున్నాడు.
సార్, మీ పోటీ ఎవరు? ఏమైనా కాంగ్రెస్ పార్టీ లేకపోతే టీఆర్ఎస్ పార్టీ?
ఇంతకుముందు కాంగ్రెస్ పార్టీ ఉండే కానీ తాండూరులో అయితే ఇప్పుడు మాకు టీఆర్ఎస్ తోటే ఉన్నట్టు అనిపిస్తుంది. టీఆర్ఎస్ లేస్తున్నది, కొంచెం కాంగ్రెస్ థర్డ్కు పోతుంది. కాంగ్రెస్ టీఆర్ఎస్ పోటాపోటీగా ఎలక్షన్లో కొట్లాడుతున్నాయి సెకండ్ ప్లేస్ కొరకు.
మీ అపోజిట్ అభ్యర్థి లేనిపోని ఆరోపణలు చేస్తున్నారు, అవి నిరూపించండి.
దాని మీద మీరు
ఎవరు నిరూపించాలి?
మీరు లేనిపోని ఆరోపణలు చేస్తున్నారు.
నేను కాదయ్యా ఆరోపణ చేసింది భట్టి విక్రమార్క. వీడు కోళ్ళ దాన దొంగ అని వాడు అసెంబ్లీలో చెప్పింది. ఆయనను భట్టి విక్రమార్క అని అడగమనండి. వీడు దొంగ.
దేవాలయ భూములు
దేవాలయ భూమి ఆయననే. ఎవరు హనుమాన్ గుడిని బ్లాస్ట్ చేసింది ఆయననే చెప్పిండు. Akbar Red Fort properties, DSR constructions ఆయన అఫిడవిట్లో కూడా ఉంది. ఆయన జర్నలిస్ట్ ముంగట చెప్పిండ్రు, అవును గవర్నమెంట్ భూమి మేము తీసుకున్నాం, చట్టం అక్కడనే కదా కూలగొట్టింది. ఆరోపణ చేస్తే కేసు వేయమను, పరువు నష్టం పెట్టమని దమ్ముంటే. నిజంగానే ఆరోపణ కాదు, దొంగ దొంగతనం చేసిండు అని చెప్తున్నాం. ఎవరు అందరు కూడా చెప్తున్నారు, నేను కూడా అదే అంటున్నాను. అది బ్లాస్ట్ చేసిండా లేదా? హనుమంతుని గుడి బ్లాస్ట్ చేసిండా లేదా? అది ఎవరు దాంట్లో ఈయనకు షేర్ ఉందా లేదా? ఆ పర్మిషన్స్ ఈయన తీసుకొచ్చిండా రాలేదా? గుడికి 4 ఎకరాలు తీసుకొని 1000 గజాలు ఇస్తా అన్నది ఈయన కాదా? వీళ్ళ కంపెనీయా కాదా? ఆరోపణ ఇది గిట్ట తప్పు ఉంటే నా మీద పరువు నష్టం కేసు పెట్టమను, అది దమ్ము లేదు. డిబేట్కు రమ్మంటే పారిపోయిండు, చికెన్ అవుట్ అయిపోయిండు. ఎవరు పెద్ద నేషనల్ ఇది. ఇక్కడికైనా డిబేట్కి రమ్మని, మీ ఛానల్ డిబేట్ రమ్మనండి, ఎన్టీవీని డిబేట్ రమ్మని పారిపోతాడు చూడు. ఎన్టీవీ ఛాలెంజ్ చేయండి. అయితే ఇవన్నీ ఆరోపణలు కాదు, ఈ దీంట్లో చాలా నిజాలు ఉన్నాయి. ఈయన ఆరోపణలు పెట్టింది, నిజాలు సుబూట్లు చూపెట్టింది కాంగ్రెస్ పార్టీ. ఇది గాంధీ భవన్లో ఓ కోడి పుంజును పెట్టి కోడి దాన ముంగట్టు పెట్టి కోడితోటి ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టింది కాంగ్రెస్ పార్టీ వాళ్ళనాడు. మంచిది.